రేపు శ్రీ సత్యసాయి జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో రైతులను కలుపుకొని రైతులకు రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, అదేవిధంగానే రైతులకు ఇంతవరకు బ్యాంకులో ఉన్న 2 లక్షల రూపాయల వరకు పూర్తిగా రుణమాఫీ చేయాలని, విత్తనాలు, ఎరువులను 90% సబ్సిడీతో రైతులకు అందించి రైతులను ఆదుకోవాలని, అదేవిధంగానే భూ సర్వే పేరుతో నిర్వహించిన సర్వేలను రైతులు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. అందుకని గతంలో చేసిన భూ రీసర్వేను రద్దు చేసి తిరిగి ఎవరికైతే పాస్బుక్లు ఎంతైతే భూమి ఉందో ఆ భూమి ప్రకారంగా బ్యాంకులలో లోన్ వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని, ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భూ సర్వే పేరుతో చేస్తున్నప్పటికీ వారికి ఉన్న భూమిని తగ్గించి ఈరోజు సర్వేలు చూపిస్తున్నారు. దానివల్ల బ్యాంకుల్లో వారికి షెడ్యూల్ కావడం లేదు. అందుకని ఇప్పటికైనా బ్యాంక్ అధికారులు కానీ లేదా రెవెన్యూ అధికారులు ఈ భూ రీసర్వే ప్రకారం కాకుండా పాస్బుక్లోనూ ఉన్న కానీ 1B అడంగల్లో ఉన్న భూ కొలతల ప్రకారం వారికి రుణాలు మంజూరు చేయాలా. అదేవిధంగానే కేవలం వడ్డీ మాత్రమే జమ చేయించుకొని వారి రుణాలను రీషెడ్యూల్ చేయాలి. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు చర్యలు చేపట్టి రైతులకు జరుగుతున్న అన్యాయాలను వెంటనే అరికట్టాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రేపు ప్రతి మండల కేంద్రాల్లోనూ వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము పిలుపునిస్తాం. ఈ సందర్భంగా రైతులు, రైతు సంఘం నాయకులు అందరూ కూడా కలిసి వచ్చి ప్రతి మండలంలో కూడా ఎంఆర్ఓ గారికి వినతి పత్రాలు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి రైతు సమస్యలు తెలిసే విధంగా చొరవ చూపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో రైతు రుణమాఫీ లేకోకుండా ఉంది. ఈ భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వాలైనా సరే పూర్తిగా రైతులు రుణాలు మాఫీ చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఇప్పుడు అందిస్తున్న ఇత్తనాలు, ఎరువులు రైతుకు అవసరమైన కాకుండా కేవలం నామకావాస్త మాత్రమే ఇత్తనాలు అందిస్తున్నారు. ఆ విధంగా కాకుండా ఎకరానికి ఎన్ని బస్తాలు అవసరం అన్ని బస్తాలు అందించాలా, అది కూడా 90%తో ఇవ్వాలి. కానీ ఈరోజు అన్ని జిల్లాల్లో మా యొక్క శ్రీ సత్యసాయి జిల్లాలో మన జిల్లాలో 32 మండలాలు ఉంటే కేవలం 21 మండలాలు మాత్రమే కరువు మండలాలుగా ప్రకటించడం జరిగింది. దాన్ని కరువు మండలాలుగా ప్రకటించడం జరిగింది. ఆ విధంగా కాకుండా పూర్తిగా ప్రకటించాలా. ప్రకటించిన మండలాలు కూడా ఇంతవరకు కూడా కరువు సహాయక చర్యలు చేపట్టలేదు. ఇప్పటికైనా ఆ కరువు సహాయక చర్యలు చేపట్టి రైతులను ఆదుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా సమితి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.